అందరికీ స్వాగతం. మనం ప్రేమించేవాళ్లతో, అంటే మన కుటుంబం, మన జీవిత భాగస్వామి, మన పిల్లలతో బంధాన్ని నిలబెట్టుకోవడం కొన్నిసార్లు ఎందుకంత కష్టంగా అనిపిస్తోంది? ఈరోజు మనం సరిగ్గా ఇదే సవాలును ఎదుర్కోవడానికి బైబిల్ నుండి వచ్చిన ఒక అద్భుతమైన ప్రాక్టికల్ గైడ్ని చూడబోతున్నాం. ఇది మన ప్రేమను కేవలం మాటలకే పరిమితం చేయకుండా చేతల్లోకి ఎలా మార్చాలనే దాని గురించిన ఒక ప్రయాణమనమాట.
మనలో చాలా మందికి ఈ ప్రశ్న ఎప్పుడో ఒకప్పుడు వస్తుంది కదా. బయటి వాళ్లతో ఎంతో చక్కగా మర్యాదగా ఉంటాం. కానీ మన సొంత ఇంట్లో వాళ్లతో, మనకు దగ్గరి వాళ్లతో ప్రేమగా ఉంటాం ఎందుకో కష్టమైపోతుంది. బహుశా వాళ్లమీద మనకు అంచనాలెక్కువుంటాయేమో, లేదా చిన్న చిన్న తప్పుడు కూడా పెద్దగా కనిపిస్తాయేమో. ఏదైతేనేం, ఈ కష్టం ఎందుకొస్తోందో తెలుసుకోవడమే మన ఈ ప్రయాణంలో మొదటి అడుగు.
సరే, ఈరోజు మనం చూడబోయే 10 సూత్రాలు కేవలం ఒక లిస్ట్ కాదు. ఇది మన బంధాల్ని బాగుచేసుకోవడానికి ఒక కంప్లీట్ బ్లూప్రింట్ లాంటిది. 3 ముఖ్యమైన భాగాలుగా చూద్దాం. ముందుగా మాటలతో బంధాన్ని ఎలా కట్టాలి, ఆ తర్వాత ఆ మాటల్ని చేతల్లో ఎలా చూపించాలి, ఇక చివరగా వీటన్నిటికీ అసలైన ఫౌండేషన్ అంటే మనసులో ఎలాంటి మార్పులు రావాలి అనేది చూద్దాం. ఓకే, మొదటి విభాగానికి వచ్చేద్దాం. సంభాషణ కళ అంటే సంఘర్షణలు కాకుండా సంబంధాలను నిర్మించడం. మన మాటలు చాలా పవర్ఫుల్. అవి బంధాలను కలుపుతాయి లేదా విడదీస్తాయి కూడా. ముఖ్యంగా మన కుటుంబ సభ్యులతో, అత్తమామలతో మాట్లాడేటప్పుడు ఇది చాలా ముఖ్యం. అసలు మన బంధాలకు పునాది మనం ఎలా మాట్లాడుతున్నాం, అంతకంటే ముఖ్యంగా ఎలా వింటున్నాం అనే దానిపైన ఆధారపడి ఉంటుంది.
మొదటిది, అడ్డుకోకుండా వినడం. ఒక్కసారి ఊహించుకోండి, మన జీవిత భాగస్వామి కానీ మన పిల్లలు కానీ ఏదో చెప్పడానికి మన దగ్గరకొచ్చినప్పుడు మనం చేతిలో ఉన్న ఫోన్ పక్కన పెట్టేసి వాళ్ల కళ్లలోకి చూసి వాళ్ళు చెప్పేది మొత్తం వింటే అదొక అద్భుతమైన గిఫ్ట్. అలా చేయడం ద్వారా మనం మాటల్లేకుండానే నువ్వు నాకు ముఖ్యం, నీ మాటలకు నేను విలువ ఇస్తాను అని చెబుతున్నాం. ఎంత పవర్ఫుల్ గదా!
సరే, ఇక రెండో సూత్రం, నిందలు వేయకుండా మాట్లాడటం. చాలాసార్లు మనం ఏం చేస్తాం? నువ్వే తప్పు చేశావు, నీవల్లే ఇలా జరిగింది అని వేలెత్తి చూపిస్తాం. అలా అనగానే ఎదుటివాళ్లు వెంటనే డిఫెన్సివ్ అయిపోతారు. సంభాషణ అక్కడితో ఆగిపోతుంది. దానికి బదులుగా మనకు ఎలా అనిపించిందో చెప్తే అప్పుడు ఎలా ఉంటుందో ఒక చిన్న ఉదాహరణతో చూద్దాం.
ఇక్కడ చూడండి, తేడా ఎంత స్పష్టంగా ఉందో. నువ్వు ఎప్పుడూ లేట్ అనడం ఒక దాడిలాగా ఉంటుంది. కాని నువ్వు లేటుగా వస్తే నాకు కంగారుగా ఉంటుంది అనడం మన ఫీలింగ్ని చెప్పడం లాంటిది. రెండో పద్ధతి వల్ల వాళ్ళు డిఫెన్సివ్ అవ్వరు. పైగా సమస్యను కలిసి పరిష్కరించుకోవడానికే ఒక అవకాశమేర్పడుతుంది. ఇక్కడ ముఖ్యం వాదనలో గెలవడం కాదు, ఒకరినొకరు అర్థం చేసుకోవడం.
మూడోది, వాదించకుండా సమాధానం చెప్పడం. ఇది భార్యాభర్తల మధ్యగాని టీనేజ్ పిల్లలతో గానీ చాలా ముఖ్యం. కొన్నిసార్లు మనం చెప్పిందే కరెక్ట్ కావచ్చు, కానీ నేనే కరెక్ట్ అని నిరూపించుకోవడానికి వాదిస్తే బంధం దెబ్బతింటుంది. ఒక్కోసారి ఒక చిన్న మెత్తని సమాధానం మొత్తం గొడవను ఆపేస్తుంది. ఎందుకంటే వాదనలో గెలవడం కంటే ఇంట్లో శాంతి ముఖ్యం కదా.
ఇక మనం రెండో విభాగానికొచ్చాం. ఆచరణలో ప్రేమ. అంటే మన మంచి ఆలోచనల్ని చేతల్లోకి మార్చడమన్నమాట. ప్రేమ గురించి మాట్లాడటం వేరు, దాన్ని చేసి చూపించడం వేరు. మాటలు పునాది అయితే చేతలు దానిమీద కట్టే ఇల్లులాంటివి. ఆ చేతలు ఎలా ఉండాలో ఇప్పుడు చూద్దాం.
నాలుగో సూత్రం, ఆలస్యం చేయకుండా ఇవ్వడం. ఇది ఏదైనా కావచ్చు. పక్కింటి వాళ్ళు ఏదైనా సహాయం అడిగితే వెంటనే చేయడం, లేదా మన ఇంట్లో వాళ్ళకి ఏదైనా అవసరమని మనకు తెలిసినప్పుడు వాయిదా వేయకుండా తీర్చడం. ఇలా వెంటనే స్పందించడం ద్వారా మనం ఏం చెప్తున్నామంటే, మీరు మీ అవసరం నాకు చాలా ముఖ్యమని. అది ప్రేమను చూపించడానికి చాలా శక్తివంతమైన మార్గం.
ఐదవది, నటించకుండా పంచుకోవడం. అంటే నిజాయితీగా ఉండటం. మన దగ్గర ఉన్న వస్తువులు పంచుకోవడమే కాదు, మన ఫీలింగ్స్ కూడా పంచుకోవాలి. ఉదాహరణకు, ఆఫీస్లో రోజు బాలేనప్పుడు ఇంటికి వచ్చి ఈరోజు నాకు చాలా కష్టంగా ఉంది అని మనవాళ్లతో చెప్పుకోవడం కూడా పంచుకోవడమే. ఇది మనల్ని బలహీనులుగా చూపించదు, పైగా మన బంధాన్ని మరింత బలపరుస్తుంది.
ఆరవది, ఇది చాలా చాలా ముఖ్యం, మరిచిపోకుండా మాట నిలబెట్టుకోవడం. మనం మన పిల్లలకి సాయంత్రం ఐస్ క్రీం కొనిస్తా అని చెప్పిన చిన్న మాటైనా సరే, లేదా మన జీవిత భాగస్వామికిచ్చిన పెద్ద మాటైనా సరే, దాన్ని నిలబెట్టుకోవాలి. అదే నమ్మకాన్ని పెంచుతుంది. ఆ నమ్మకమే ఏ బంధానికైనా అసలైన పునాది.
ఇప్పటిదాకా మనం చూసిన ఈ 3 యాక్షన్ పాయింట్స్ చూసారా? వెంటనే ఇవ్వడం, నిజాయితీగా పంచుకోవడం, నమ్మకంగా మాట నిలబెట్టుకోవడం. ఈ మూడు కలిస్తే మన ప్రేమ కేవలం మాటలకే పరిమితం కాకుండా ఒక నమ్మకమైన, ఆధారపడదగిన ప్రేమగా మారుతుంది. సరే, ఇప్పుడు మనం అసలైన విషయానికి, చివరి విభాగానికి వస్తున్నాం. హృదయం యొక్క పునాది. అంటే మన అంతర్గత వైఖరి. మన మాటలు, మన చేతలు ఒక చెట్టుకుండే కొమ్మలు ఆకులలాంటివి. కాని మనసు, మన హృదయం ఆ చెట్టుకుండే వేరులాంటిది. వేర్లు బలంగా లేకపోతే చెట్టు నిలబడదుగదా. అలాగే మనసులో సరైన వైఖరి లేకపోతే మన ప్రేమ కూడా నిలబడదు.
ఏడవది, శిక్షించకుండా kshaminchadam. ఇది కుటుంబ బంధాలకు ఊపిరిలాంటిది. ఎందుకంటే దగ్గరగా ఉన్నప్పుడు చిన్న చిన్న మనస్పర్ధలు రావడం సహజం. క్షమించడమంటే జరిగిన తప్పుని మర్చిపోవడం కాదు, కాని ప్రతీకారం తీర్చుకోవాలి, వాళ్ళని బాధపెట్టాలి అనే భారాన్ని మన మనసులోంచి తీసేయడం. పాత విషయాల్ని పదే పదే గుర్తుచేసి శిక్షించకుండా ముందుకు సాగిపోవడమే నిజమైన క్షమాపణ.
ఎనిమిదవది, తడబడకుండా నమ్మడం. అనుమానమనేది బంధాలను లోపలి నుంచే తినేసే ఒక చెదపురుగులాంటిది. దానికి బదులుగా మన వాళ్లని నమ్మాలని మనం నిర్ణయించుకోవాలి. వాళ్ల ఉద్దేశ్యాలు మంచివే అని నమ్మాలి. అలా నమ్మినప్పుడే వాళ్ళు మన దగ్గర సేఫ్గా ఫీలవుతారు. మన ప్రేమలో భయానికి బదులుగా భద్రత ఉంటుంది. ఇక తొమ్మిదవది, ఫిర్యాదులు చేయకుండా ఆనందించడం. మనం కలిసి భోజనం చేస్తున్నా లేదా పక్కింటి వాళ్లతో మాట్లాడుతున్నా మన వైఖరి అక్కడ ఉన్న వాతావరణాన్ని మార్చేస్తుంది. ప్రతిదానికి కంప్లైంట్ చేస్తే నెగటివిటీ వస్తుంది. అదే ఉన్నదాంట్లో ఆనందాన్ని వెతుక్కుని కృతజ్ఞతతో ఉంటే ఆ క్షణాలు అద్భుతమైన జ్ఞాపకాలుగా మిగిలిపోతాయి.
చివరిగా 10వ సూత్రం, ఆపకుండా ప్రార్థించటం. ఇది మనం ఇప్పటిదాకా చెప్పుకున్న 9 సూత్రాలకి వెనుకుండి బలాన్నిచ్చే ఒక నిశ్శబ్దమైన ప్రేమచర్య. మన ప్రియమైన వాళ్లకోసం ప్రార్థించటం అంటే వాళ్లను మన ఆలోచనల్లో, మన మనసులో భద్రంగా ఉంచుకోవడం. మనం వాళ్లతో లేనప్పుడు కూడా మన ప్రేమను, మన పాజిటివ్ ఎనర్జీని వాళ్లకు పంపించటం లాంటిది.
సరే, ఇప్పటిదాకా మనం విడివిడిగా చూసిన ఈ 10 సూత్రాలను ఒకచోట చేర్చి చూద్దాం. మాట, చేత, మనస్సు ఈ మూడింటినీ కలిపి మన రోజువారీ జీవితంలో ప్రేమను చూపించడానికి ఒక కంప్లీట్ బ్లూ ప్రింట్ ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఇవిగో ఆ 10 సూత్రాలు. ఒక్కసారి చూద్దాం. అడ్డుకోకుండా వినడం, నిందించకుండా మాట్లాడటం, వాదించకుండా జవాబివ్వడం, ఆలస్యం చేయకుండా ఇవ్వడం, నటించకుండా పంచుకోవడం, మాట తప్పకుండా ఉండటం, శిక్షించకుండా kshaminchadam, తడబడకుండా నమ్మడం, ఫిర్యాదు చేయకుండా ఆనందించడం మరియు ఆపకుండా ప్రార్థించడం. వీటిని కఠినమైన రూల్స్లా కాకుండా మనకు సహాయం చేసే ఒక టూల్ కిట్లా చూడండి. మనం ప్రతిరోజూ పర్ఫెక్ట్గా ఉండలేకపోవచ్చు, కానీ ప్రతిరోజూ ప్రయత్నమైతే చేయగలం.
ముగించే ముందు ఒక్క చిన్న ప్రశ్న. ఈ 10ంటిలో కేవలం ఒక్కటి ఈరోజు మనం ఆచరణలో పెట్టగలిగేదేది? బహుశా పిల్లలు చెప్పేది పూర్తిగా వినడమా, లేదా జీవిత భాగస్వామితో వాదించకుండా ఉండటమా? ఏదో ఒకటి. ఎందుకంటే విషయాలు తెలుసుకోవడం కాదు, ఆచరించడం ముఖ్యం. గుర్తుంచుకోండి, ప్రేమలో మనం వేసే ఒక్క చిన్న అడుగు కూడా మన బంధాలలో ఒక పెద్ద అద్భుతమైన మార్పును తీసుకురాగలదు.